ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ తొమ్మిది ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారు అసహనాన్ని నియంత్రించుకోవాలి. ఎందుకంటే అది మీ సహనశీలతని దెబ్బతీసే సంబంధాల్లో దూరం తీసుకురావచ్చు. పెట్టుబడులు చేసే ముందు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. అనుకోని శుభవార్త మీలో ఉత్సాహాన్ని రేకెత్తించి కుటుంబంతో సంతోషాన్ని పంచుకునే అవకాశం ఇస్తుంది. ప్రేమ జీవితంలో ఆనందం, విజయవంతమైన అనుభవం కలుగుతుంది. మీ పోటీతత్వం వల్ల ఏ కార్యక్రమంలోనైనా విజయం సాధిస్తారు. అయితే జీవిత భాగస్వామి కొంచెం కఠినంగా ప్రవర్తించే అవకాశం ఉండడంతో సహనం అవసరం. ఈరోజు నిజమైన మిత్రులు ఎప్పటికీ మీతోనే ఉంటారన్న విశ్వాసం కలుగుతుంది. సుగంధ పరిమళాలు, మంచి వాసనల వస్తువులు వాడకం ఆరోగ్యానికి మరియు మానసిక ప్రశాంతతకి తోడ్పడుతుంది. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.